హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చెట్టుది గోరింటాకు అయితే కోసాను. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, చెట్టు బాగా లేతగా చిగురులతో ఉందన్నమాట. సో చూస్తుంటేనే పెట్టుకోవాలనిపించింది, వెంటనే కోసేసాను అనమాట. రొబ్బలు అనేవి గాలికి ఒరిగిపోయాయి అనమాట. సో అలాగే ఉంటే చెట్టు అంతా వంగిపోద్దని చెప్పేసి ఏవైతే ఒరిగిపోయాయో ఆ రొబ్బలన్నీ కోసేసాను. వాటితోనే ఇప్పుడు గోరింటాకు అయితే ఇలా దూసేస్తున్నాను మొత్తం కూడా. యాక్చువల్గా ఈ టైంలో చాలా బాగా పండుతుంది గోరింటాకు అనేది, ఎప్పుడు కూడా పండుతుంది, కానీ ఈ టైంలో ఇంకా బాగా రెడ్గా పండుతుంది అనమాట. సో అందుకే ప్రతి ఆకు ఇలా తుంచుకోవాలన్నమాట. వీలైనంత వరకు రొబ్బ లేకుండా ఉంటే మెత్తగా వస్తుంది అనమాట, ఎలాంటి కాడలు లేకుండా ఉంటే. సో మొత్తం ఓపికగా ఇలాగా నెమ్మదిగా ఏ కాడలు లేకుండా చీరుకోండి. ఈ రొబ్బలైతే ఏవైతే విరిసానో అదే ఒక ఇంత పెద్ద ఆకు అయ్యిందనమాట చాట నిండాన. సో ఈ ఆకు అయితే యాక్చువల్గా ఆషాఢం వచ్చేసరికి చాలా బాగా పండుతుంది అంటారు. సో ఇప్పుడు మనం కోసిస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి అన్నమాట. 1 వీక్ అయితే సరిపోద్దండి, చెట్టు నిండా చిగుర్లు వచ్చేస్తాయి. మేమైతే వేసేది చిన్న చెట్టే కానీ ఒక ఫ్యామిలీకి సరిపోతాయి అన్నమాట. ఒకసారి కోసామంటే ఒక 10 డేస్కి ఇలాగా, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి బాగా చిగుర్లు లేతగా వస్తాయన్నమాట. ఆ చిగుర్లు పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది. నెక్స్ట్ నేను ఈ ఆకంతా కొంత హెయిర్కి కూడా ఉంచేసాను అనమాట. ఏదైతే గోరింటాకు ముద్ద మిగిలిందో అందులో డికాషన్ మరగబెట్టి కలిపేసి ఉంచేసాను నైట్ అంతా. మార్నింగ్ తలకి రాసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది నా ఓన్ టిప్పే, ఎక్కడ చూసింది కాదు. మీరు కావాలంటే ఇందులో ఉసిరిపప్పు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మందారాకులు అయితే ఇంకానా. సో నేనైతే ఈసారి ఓన్లీ డికాషన్ మాత్రమే వేసి మిగతాది కూడా తలకి పట్టించేసాను. సో ఇలాగా మొత్తం ఆకులన్నీ ఒక చాట్లోనికి దుంచుకున్నాను అనమాట. మొత్తం దుంచేసి ఇప్పుడైతే మిక్సీ పడతాను. మిక్సీ యాక్చువల్ ఆకులు చాలా కష్టం అనమాట, రుబ్బితే బాగానే ఉంటుంది కానీ మిక్సీ పట్టినప్పుడు అందుకే గాలి ఫామ్ అయిపోద్ది కదా ఎయిర్ వల్ల. సో అందులో కొద్దిగా వాటర్ వేసి ఇలా కలుపుకోండి. చాలామంది బాగా పండడానికి చింతపండు, ఇటుకబెడ్డ అవన్నీ వేసేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు అవి ఏమీ అవసరం లేదు. మేము చిన్నప్పుడు ఎవ్రీ సాటర్డే పెట్టుకునే వాళ్ళం అనమాట. అప్పుడు ఎక్కడో ఉండేది గోరింటాకు ఊరు చివరిని ఇలాగా, లేదా ఎవరి ఇంటి దగ్గరైనాను ప్రతి సాటర్డే పెట్టుకునే వాళ్ళము. ఎందుకంటే సండే హాలిడే కాబట్టి. చూసారా, రుబ్బినప్పుడే సగం పండేసింది ముద్ద ఒక బాక్స్లోకి తీసినప్పుడే. నేను యాక్చువల్గా ఈ ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నాను, ఎందుకంటే క్లీనింగ్కి. నెక్స్ట్ నేను చెప్పాను కదా డికాషన్ వేసి ఉంచుతానని. సో ఫస్ట్ అయితే మా పాపకు పెట్టాను. ఇది ఆ డే అయితే కాదండి, ఆ థర్డ్ డే తీసాను అనమాట, ఎందుకంటే అవ్వలేదు తీయడానికి. సో నాకు ఇలా కాలుకి పెట్టుకోవాలంటే చాలా ఇష్టము. ఐదో తనం అంటారు కదా, గోరింటాకు కూడా చక్కగా ఇలా చేతులకు కూడా పెట్టేశాను, మా పాపకు కూడా పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి గోరింటాకు ఇలా చక్కగా కాలు నిండా చేతుల నిండా పెట్టుకోవడమో ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe friends. Thank you for watching.